అంతర్జాతీయ రాజకీయాల్లో ఒక్కసారిగా మారుతున్న సంకేతాలు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చకు దారితీస్తున్నాయి. ఒకప్పుడు భారత ప్రధాని నరేంద్ర మోదీపై తీవ్ర వ్యాఖ్యలు చేసిన డొనాల్డ్ ట్రంప్ తాజాగా తీసుకుంటున్న వైఖరి చూస్తే చివరికి ట్రంప్కు మోదీ అర్థమయ్యాడా అనే ప్రశ్న రాజకీయ విశ్లేషకుల నోట వినిపిస్తోంది. గతంలో ఉన్న అసంతృప్తి మాటల స్థానంలో ఇప్పుడు ఒకరకమైన మౌనం, కొంత గౌరవభావం కనిపిస్తోందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ట్రంప్ అధ్యక్షుడిగా ఉన్న కాలంలో భారత్ అమెరికా సంబంధాలు ఒకవైపు బలపడినా మరోవైపు వాణిజ్య విభేదాలు తీవ్రంగా ఉండేవి. టారిఫ్లు, దిగుమతులు, వీసా నిబంధనలు వంటి అంశాల్లో ట్రంప్ తరచూ భారత్పై అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆ సమయంలో మోదీ నా స్నేహితుడు అని చెబుతూనే పాలసీ స్థాయిలో మాత్రం కఠినంగా వ్యవహరించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అయితే కాలం మారింది. ప్రపంచ రాజకీయ పరిస్థితులు కూడా పూర్తిగా మారిపోయాయి. చైనా ప్రభావం పెరగడం, రష్యా ఉక్రెయిన్ యుద్ధం, మధ్యప్రాచ్యంలో ఉద్రిక్తతలు, ఈ అన్ని పరిణామాల మధ్య భారత్ ఒక కీలక శక్తిగా ఎదిగింది. అంతర్జాతీయ వేదికలపై భారత్ పాత్ర పెరిగింది. ఈ పరిస్థితుల్లో ట్రంప్ లాంటి నాయకులు కూడా భారత్ ప్రాధాన్యతను విస్మరించలేని స్థితికి వచ్చారని విశ్లేషకులు చెబుతున్నారు. మోదీ నాయకత్వంలో భారత్ ఆర్థికంగా, వ్యూహాత్మకంగా బలపడిందన్న విషయం ఇప్పుడు ప్రపంచానికి స్పష్టమైంది. కేవలం ఒక అభివృద్ధి చెందుతున్న దేశం అనే గుర్తింపు నుంచి బయటపడి ప్రపంచ నిర్ణయాల్లో కీలక పాత్ర పోషించే దేశంగా భారత్ ఎదిగింది. ఈ మార్పును ట్రంప్ లాంటి నేతలు కూడా గుర్తించక తప్పడం లేదన్న మాట వినిపిస్తోంది. ఇటీవల ట్రంప్ వ్యాఖ్యలు, ఆయన ప్రసంగాల్లో భారత్ ప్రస్తావన చూస్తే గతంలా ఘాటైన విమర్శలు కనిపించడం లేదని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ఇది కేవలం వ్యూహాత్మక మౌనమా, లేక నిజంగానే భారత్ శక్తిని అంగీకరించిన సంకేతమా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అమెరికా రాజకీయాల్లో ట్రంప్ పాత్ర ఇంకా కీలకమే. భవిష్యత్తులో ఆయన మళ్లీ అధికారంలోకి వస్తే భారత్తో సంబంధాలు ఎలా ఉంటాయన్నది కూడా చర్చనీయాంశమే. అయితే ఒక విషయం మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. మోదీ నాయకత్వంలో భారత్ను తక్కువగా అంచనా వేయడం ఇక ఎవరికీ సాధ్యం కాదన్న సంకేతమిది. భారత్ అమెరికా సంబంధాలు ఇక వ్యక్తిగత వ్యాఖ్యలపై ఆధారపడే దశను దాటిపోయాయని నిపుణులు అంటున్నారు. వ్యూహాత్మక అవసరాలు, ప్రపంచ రాజకీయ సమీకరణలే ఈ సంబంధాలను ముందుకు నడిపిస్తున్నాయి. అందుకే ట్రంప్కు మోదీ అర్థమయ్యాడా అన్న ప్రశ్న కంటే భారత్ శక్తిని ప్రపంచం అంగీకరించిందా అన్న ప్రశ్న మరింత ప్రాధాన్యం సంతరించుకుంటోంది. ఇదిలా ఉండగా భారత రాజకీయ వర్గాల్లో ఈ పరిణామాన్ని ఒక డిప్లొమాటిక్ విజయంగానే చూస్తున్నారు. వ్యక్తులు మారినా దేశ ప్రయోజనాలు మారవు అనే సిద్ధాంతం మరోసారి రుజువవుతోందని వారు అభిప్రాయపడుతున్నారు. మోదీ వ్యక్తిత్వం, పాలసీల వల్లే భారత్ ఈ స్థాయికి చేరిందని అనుకూల వర్గాలు చెబుతున్నాయి. మొత్తానికి ట్రంప్ మోదీ సంబంధాల్లో వచ్చిన ఈ మార్పు కేవలం ఇద్దరు నేతల మధ్య విషయం కాదు. ఇది ప్రపంచ రాజకీయాల్లో భారత్ స్థానం ఎంత బలపడిందో చూపించే సంకేతంగా భావిస్తున్నారు. ట్రంపుకు మోదీ అర్థమయ్యాడా లేదా అన్నది పక్కన పెడితే ఒక విషయం మాత్రం ఖాయం. భారత్ను ఇక ఎవ్వరూ తక్కువగా తీసుకునే పరిస్థితి లేదు. మోదీ నాయకత్వంలో భారత్ ప్రపంచ రాజకీయాల్లో కీలక శక్తిగా నిలిచింది.